Hi, hello, welcome to Politikos Vinodam. నేను మీ రాణి. ఈరోజు మనతో పాటు Aata Sandeep ఉన్నారు. ఎనర్జీకి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. మరి ఈరోజు ఒక మూవీ ఈవెంట్కి అయితే వచ్చారు. అసలు ఆ మూవీ ఏంటి, కంటెంట్ ఎలా ఉండబోతుంది అడిగి తెలుసుకుందాం. హాయ్ సందీప్ గారు, ఎప్పుడు చూసినా పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి.
హలో అండి. హలో అండి. Thanks అండి. Thanks అండి.
ఎప్పుడు రీల్స్ ఫాలో అవుతూ ఉంటాము, మీ రీల్సే బాగా చూడాలనిపిస్తుంది. అండ్ ఈ సినిమా గురించి?
సినిమా ఆ గ్యాంగ్ రేపు 3 మంచి మెసేజ్ ఉన్న ఫిలిం అండి. బేసిక్గా నాకు యోగి చెప్పిన దాంట్లో it's a kind of survival. అంటే ఒక అమ్మాయి ఒక లైట్ తీసుకోకుండా ఒక ఆపద సిచ్యువేషన్ వచ్చినప్పుడు how she survives అనేది it's a good point. మంచిగా అనిపించింది. అండ్ ఆ గ్యాంగ్ రేపు 1, 2 రెండు నేను ఆల్రెడీ చేశాను. సో 1లో యాక్ట్ చేశాను, 2లో కూడా యాక్ట్ చేశాను. అవి కూడా మంచి ఒక మారల్ ఎథిక్స్ ఉన్న సబ్జెక్ట్స్ అనమాట. సో అందుకే అవి చేశాను.
బట్ why 3లో ఎందుకు లేరు?
అదే అంటే కొంచెం కైండ్ ఆఫ్ ఇందులో ఉండే కొన్ని సీన్స్ నాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అండ్ కొంచెం నాకు అది కొంచెం నాకు లిమిట్స్ ఉన్నాయి, ఆ limits I can cross. So అందుకని అదొకటి. అండ్ అది కాకుండా I just want to do something big అని సో కొంచెం వెయిట్ చేస్తాను.
ఓకే, అంటే సందీప్ గారి నుంచి ఒక బిగ్ సర్ప్రైజ్ ఎక్స్పెక్ట్ చేయబోతున్నామా?
లైఫ్ ఎటు టర్న్ అవుతుందో తెలియదండి. సో అందరికీ ఓవర్ నైట్ ఏదన్నా అవ్వచ్చు. బట్ ఒక్కటేంటంటే నేను నమ్ముకున్నది ఓన్లీ హార్డ్ వర్క్ అండి. సో ఆ హార్డ్ వర్క్ నన్ను ఎక్కడికైనా మంచి పొజిషన్కి తీసుకెళ్తుందని నాకు నమ్మకం ఉంది. So one day maybe.
Yes, మీ ఆల్వేస్ ఫేవరెట్ Chiranjeevi గారు. సో Chiranjeevi గారి సినిమా రాబోతుంది. సో మీ ఎక్స్పెక్టేషన్స్?
బాస్ సినిమా అంటే ఆబ్వియస్గా నాకు సినిమా కన్నా ముందు బర్త్డే వస్తుంది. సో బర్త్డేకి కూడా we're just waiting as a ఫ్యాన్గా. And boss film అంటే ఇంకా తెలియదే ఉంది. And that too a very good combination. ఇప్పుడు వచ్చే కాంబినేషన్ కూడా ఎస్పెషల్లీ అనిల్ అన్న అండ్ చిరంజీవి గారి combination is a very big combination. ఇది 100% బాస్కి మంచి మైల్ స్టోన్ అవ్వాలి. అండ్ ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఎవరైతే తప్పుగా మాట్లాడుతున్నారో బాస్ గురించి, సో వాళ్ళకి కూడా అసలు what is boss అనేది ఇప్పుడు అర్థమవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
సోలో బాయ్ని సక్సెస్ బాయ్ చేశారు. సో ఆ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
సూపర్ అండి. అంటే first of all I'm so happy that Gautam ఒక మంచి డాన్స్, అంటే ఎక్కడ గౌతమ్ మీద డాన్స్ మీద ట్రోల్స్ రాలేదు. దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఫస్ట్ మోర్ దాన్ సక్సెస్, మనిషికి <clears throat> ఒక బ్యాడ్ కామెంట్స్ చూడగానే తెలియకుండా ఒక టైంలో లో అవుతాం. Of course we say that like మనకి ఓకే వచ్చింది, ఎవడో పెట్టాడు, సంబంధం లేదని అనుకుంటాం. బట్ సమ్ టైమ్స్ అవి మ్యాటర్స్ కూడా అవుతాయి. సో గౌతమ్ గురించి తీసుకుంటే పాపం తన డాన్స్లో చాలా ట్రోల్ చేశారు. కానీ గౌతమ్ అది ప్రూవ్ చేసుకుని కష్టపడి డాన్స్ చేసి నా దగ్గర నేర్చుకుని సినిమాలో ఎక్సలెంట్గా డాన్స్ చేశాడు. సో I think cinema hit ఇవన్నీ పక్కన పెడితే లైఫ్లో తను ఎవరైతే తన గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ ఒక మంచి స్లిప్పర్ షాట్ ఇచ్చాడు. So that is what his success. అంటే ఒక మెట్టు ఎక్కాడు అని చెప్పడానికి సినిమా హిట్ అని తర్వాత చెప్పుకున్న ఫస్ట్ సక్సెస్ is like తన గురించి బ్యాడ్గా మాట్లాడడం వాళ్ళ గురించి, తను బ్యాడ్గా మాట్లాడిన వాళ్ళకి ఒక మంచి ఆన్సర్ ఇచ్చాడని చెప్పొచ్చు.
ఫర్ సపోజ్ మనము ఏదైనా ఇన్సిడెంట్ ఒకటి చూసామంటే దాని గురించి మాట్లాడడానికి భయపడుతున్న రోజులు ఇవి. కానీ మీరు ఏ ఇన్సిడెంట్ అయినా సరే ఫస్ట్ మీరు ఉంటారు మాట్లాడడానికి. ఎగ్జాంపుల్ జానీ మాస్టర్ అది కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న ఇష్యూస్ కావచ్చు. అంత ధైర్యం ఏంటి? అండ్ రీసెంట్గా జరుగుతున్న ఇష్యూస్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
రీసెంట్గా జరుగుతున్నవని అంటే అండి, ధైర్యం ఏంటంటే అండి, నిజం మాట్లాడడానికి ఆబ్వియస్గా మనకి గట్స్ ఉండాలి. But okay, I'm fine with that. And ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ అంటే నార్మల్గా మనం చూస్తున్నాము, చాలామంది అమ్మాయిల విషయంలో కానీ, అబ్బాయిల విషయంలో కానీ, చిన్నపిల్లల విషయంలో కానీ చాలా ఘోరాతి ఘోరమైన న్యూస్లు చూస్తున్నాం. ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో కొన్ని సీన్స్ చూస్తుంటే అసలు సో స్కేర్డ్ అనమాట. ఎస్పెషల్లీ నేను ఒక లాస్ట్ 5 డేస్ నుంచి నేను స్క్రోల్ చేస్తున్నది 5 స్నాప్ స్టోరీ అనేదో గట్టిగా చెప్తున్నారు దాని గురించి కూడా. So I think the society is somewhere going ఒక నెగిటివ్ వైబ్లోకి వెళ్ళిపోతుంది. So I think it has to change. చాలా వైల్డ్గా ఏదో బ్లడ్ లాగా, అంటే బ్లడ్ హిట్ సినిమాలో బ్లడ్ చూడండి చాలా ఘోరంగా ఉంటుంది, ఆ కైండ్ ఆఫ్ దాంట్లోకి వెళ్ళిపోతుందేమో అని ఒక నెగిటివ్ వైబ్ వస్తుంది. So we have to change that.
And ఫైనల్గా ఎప్పుడు అడిగేదే జ్యోతి గారి గురించి ఒక మాట ఫైనల్గా.
ఏముందండి, I love you Jyothi, I love you so much. <laughs> ఇంకెంత విజయం చెప్తా.
Thank you so much, all the very best.
Thanks అండి, thanks అండి, thanks.
Yes, ఆటోతో వచ్చిన ప్రయాణం ఇంతవరకు కూడా ఒక సక్సెస్ఫుల్ కెరియర్ లీడ్ చేస్తూ వచ్చారు సందీప్ గారు. అలాగే ఇంకా ముందు ముందు ఇంకా సక్సెస్ఫుల్, అలాగే కొన్ని సర్ప్రైజెస్ కూడా ఉంటాయని చెప్తున్నారు. ఇది ఆటా సందీప్తో చిన్న చిట్ చాట్. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రాణి, PolitikosET Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the PolitikosET app from the links in the description.